నన్ను ఎవరూ తీసుకువెళ్లలేదని, నేను ఇంటి వద్ద క్షేమంగా ఉన్నానని ఊటుకూరు ఎంపీటీసీ సభ్యులు గవ్వల మల్లికార్జున పేర్కొన్నారు. మంగళవారం వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో ఎంపీపీ హైమావతి ఎంపీటీసీ సభ్యులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గవ్వల మల్లికార్జున మాట్లాడుతూ, గత వారం రోజుల క్రితం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ని పార్టీ కార్యాలయంలో కలిసి మా గ్రామమైన తక్కెళ్లపాడు వెళ్తున్న క్రమంలో ఊటుకూరు సమీపంలో నన్ను కొంతమంది వైసీపీ నాయకులు అటకాయించి తీసుకువెళ్లారని, నా ద్విచక్ర వాహనం కూడా అక్కడే వదలడం జరిగిందని, వింజమూరు ఎంపీపీ ఎన్నిక నేపథ్యంలో ఈ కిడ్నాప్ జరిగినట్లు నేను గ్రహించానని, అప్పటి నుండి మా కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఆందోళనతో ఉన్నారని, ఈ విషయం తెలుసుకున్న టీడీపీ సీనియర్ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి వింజమూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అప్పటి నుండి పోలీసులు గాలిస్తున్నారని, ఎంపీపీ ఎన్నిక నేపథ్యంలో సోమవారం 5వ తేదీ నన్ను ప్రత్యేక వాహనంలో వైసీపీ నాయకులు తీసుకురావడం జరిగిందని, వారి బందీలో ఉన్న నన్ను తహసీల్దార్ కార్యాలయం గేటు సమీపంలో మా అన్నదమ్ములు వచ్చి నన్ను తీసుకువెళ్లారే తప్ప నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, నన్ను తీసుకువెళ్తున్న క్రమంలో ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డి పెద్దగా కేకలు వేయడంతో అక్కడే ఉన్న మీడియా వీడియోను తీసి వైరల్ చేసిందని, నేను భయపడి ఓటింగ్లో పాల్గొనకుండా ఇంటికి వెళ్లడం జరిగిందన్నారు. నేను వైసీపీ పార్టీ తరపున ఎంపీటీసీగా గెలిచినప్పటికీ నాకు తగిన ప్రాధాన్యత గుర్తింపు ఇవ్వని నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేస్తున్న ప్రజాసేవకు ఆకర్షితుడై ఊటుకూరు అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని గత సంవత్సరం సెప్టెంబర్ 13వ తేదీన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో మండల్ కన్వీనర్ గూడ నర్సారెడ్డి, సీనియర్ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరానన్నారు. ఆనాటి నుండి నేటి వరకు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఊటుకూరు ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఎంపీపీ హైమావతి ఆధ్వర్యంలో ఊటుకూరు అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఇందులో ఎలాంటి ప్రలోభాలు లేవని మీడియాలో జరుగుతున్న ప్రసారాన్ని చూసి స్వయంగా మా ఎంపీటీసీ సభ్యులు ఎంపీపీ హైమావతి స్థానిక నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. అంతకుముందు ఎంపీపీ హైమావతికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు.
గత వారం క్రితం నేను పార్టీ ఆఫీస్కు వచ్చి సార్ని కలిసిపోవడంలో నన్ను ఊటుకూరు దగ్గర వైసీపీ వాళ్ళు అడ్డగించుకొని నన్ను తీసుకొని పోవడం జరిగింది. నిన్న మీటింగ్ జరుగుతుండే వాళ్ళు తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన టైంలో మా వాళ్ళు అన్నదమ్ముళ్ళు వచ్చి నన్ను తీసుకొని పోవడం జరిగింది. నన్ను కిడ్నాప్ చేయలేదు. మా వాళ్ళు మా బంధువులేను, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. అవన్నీ ఊరక పుకారు పుట్టిస్తుండ్రు కిడ్నాప్ చేశారని. మా వాళ్ళు కావాలి కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రు, మిస్ అయిపోయినానని. నేను వారం నుంచి ఇంటి దగ్గర లేకపోవడంలో మా వాళ్ళు వచ్చి నన్ను దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళిండ్రు. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు.
గత 4 నెలల క్రితం నేను టీడీపీ పార్టీలకు చేరినాను. మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ అన్న గారితో పని వారు నచ్చి పార్టీలో చేరినాను. పార్టీ ఎట్టు చెప్తే అటు ఆ విధంగా చేస్తాను. పార్టీ ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాను. మా ఎంపీపీ హైమావతి అమ్మ ద్వారా మా ఊటుకూరికి అభివృద్ధి చేస్తాము.